ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం వినిపిస్తున్న ఒకే ఒక్క రాజకీయ నాయకుడి పేరు Pawan Kalyan. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి ఆయన పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఆయన సఖ్యతగా ఉంటారు. ముఖ్యంగా కేంద్రంలో ఆయనకున్న స్థానం వేరు. ఎన్డీఏ ప్రభుత్వంపై ఆయన నమ్మకం అలాంటిది. మరి మరోవైపు Pawan Kalyan గారి గురించి ఇప్పటికే చాలామంది రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూనే ఉంటారు. అయితే తాజాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. చాలా కాలంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు Pawan Kalyan గారిని గుర్తించింది. Pawan Kalyan గారి క్రేజ్ రాజకీయాల్లో ఎవరికీ లేదు. ఇండియన్ చరిత్రలో నీలాంటి లీడర్ నేను జన్మలో చూడలేదయ్యా Pawan Kalyan అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ద్రౌపది ముర్ము గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ఇటు రాజకీయాలు అటు సినిమాలు అంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన ఓజీ సినిమాతో నటిస్తున్నారు. త్వరలోనే అంటే దసరా కానుక సెప్టెంబర్ ఇరవై తేదీన ఈ సినిమా గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా ఈ సినిమా గురించి ఇటీవలే Pawan Kalyan గారి పుట్టినరోజు కానుక అదిరిపై అప్డేట్ అయితే రిలీజ్ చేసిన విషయం తెలిసిందే.